ప్రముఖ దర్శకుడు శంకర్ తన డ్రీమ్ ప్రాజెక్టును రెడీ చేస్తున్నాడు. ఇండియన్ 2 గేమ్ చేంజర్ విఫలాల తర్వాత ఆయన కంబ్యాక్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూస్తున్నారు. భారీ బడ్జెట్తో 3 భాగాలుగా తెరకెక్కున్న ఈ ప్రాజెక్టు గురించి కొత్త అప్డేట్ వచ్చింది. ఈ అప్డేట్ గురించి పూర్తి వివరాలు చూద్దాం.
ఇండియన్ సినిమాకు గేమ్ చేంజర్గా పేరొందిన దర్శకుడు శంకర్ ప్రస్తుతం కెరియర్లో కీలక దశలో ఉన్నాడు. ఇండియన్ 2, గేమ్ చేంజర్ సినిమాలు వరుసగా నిరాశపరచడంతో ఆయన కంబ్యాక్ ప్రాజెక్టుపై అందరి చూపు పడింది. ఇప్పుడు శంకర్ తన డ్రీమ్ ప్రాజెక్టును సెట్స్ పైకి తీసుకొస్తున్నాడు. ఈ చిత్రం భారీ బడ్జెట్తో 3 భాగాలుగా రూపొందనుంది. 3 భాగాలకు కలిపి ఏకంగా 1000 కోట్ల రూపాయల బడ్జెట్ అవసరమని టాక్. ఈ భారీ బడ్జెట్ను పెట్టేందుకు బాలీవుడ్ దిగ్గజ నిర్మాణ సంస్థ పెన్ మూవీస్ ముందుకొచ్చినట్లు సమాచారం. వచ్చే ఏడాది జూన్ నుంచి ఈ మెగా ప్రాజెక్టు షూటింగ్ ప్రారంభం కానుంది. అయితే ఈ వార్తల్లో ఎంత నిజముందనేది ఇంకా అధికారికంగా రాలేదు. శంకర్ అభిమానులు మాత్రం ఈ ప్రాజెక్టుతో ఆయన మళ్లీ గత వైభవం అందుకుంటాడని ఆశిస్తున్నారు.
IMDb జాబితా 2025లో భారతీయ తారలు ఆధిపత్యం చెలాయిస్తున్నారు. కొత్త తరం నటులతో పాటు సీనియర్ నటులు కూడా టాప్ 10లో చోటు సంపాదించారు. ఈ జాబితాలో ఎవరెవరు ఉన్నారో ఇప్పుడు చూద్దాం.
IMDb most popular Indian stars of 2025 జాబితా విడుదలైంది. మొదటి స్థానంలో బాలీవుడ్ యంగ్ హీరో ఆహాన్ పాండే నిలిచి సంచలనం సృష్టించాడు. రెండో స్థానంలో యంగ్ బ్యూటీ అనీత్ పడ్డా ఉండగా మూడో స్థానంలో అమీర్ ఖాన్ ఉన్నారు. నాలుగో స్థానంలో ఇషాన్ ఖట్టర్, ఐదో స్థానంలో లక్ష్య, ఆరో స్థానంలో రష్మిక మందన, ఏడో స్థానంలో కళ్యాణి ప్రియదర్శన్, ఎనిమిదో స్థానంలో తృప్తి దిమ్రి, తొమ్మిదో స్థానంలో రుక్మిణి వాసంత్, 10వ స్థానంలో రిషబ్ శెట్టి నిలిచారు. ఈ జాబితా ప్రకారం కొత్త తరం నటీనటులు పాత తరం స్టార్లను వెనక్కి నెట్టేస్తున్నట్టు స్పష్టమవుతోంది. ఆహాన్ పాండే కేవలం ఒకే ఒక్క సినిమాతోనే అగ్రస్థానం సాధించడం గమనార్హం.
గత ఏడాది డిసెంబర్ 4న హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన పుష్ప-2 ప్రీమియర్ స్టాంపీడ్లో గాయపడిన బాలుడు స్రీతేజ్ ఇప్పటికీ కోలుకోలేదు. ఏడాది పూర్తయిన బాలుడి పరిస్థితి హృదయ విదారకంగా ఉంది. ఈ విషయం గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం.
2024 డిసెంబర్ 4న అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వచ్చి ప్రీమియర్ షో చూసిన సంఘటన తెలిసిందే. ఆ సమయంలో జన సమూహం అదుపు తప్పి తొక్కిసలాట సంభవించింది. ఈ ఘటనలో ఓ మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు స్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ఏడాది గడిచినా స్రీతేజ్ పరిస్థితిలో ఎలాంటి మెరుగుదల లేదు. తినడానికి కూడా స్వయంగా సాధ్యం కావడం లేదు. మంచం మీదే పడి ఉన్నాడు. ఎవరినీ గుర్తుపట్టడం లేదు. కదలలేడు. నెలకు 1,50,000 రూపాయలు చికిత్స ఖర్చవుతోందని బాలుడి తండ్రి భాస్కర్ తెలిపారు. అల్లు అర్జున్ మేనేజర్ను సహాయం కోరినా స్పందన లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ఇప్పటి వరకు పూర్తి సహాయం అందలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ తరుణంలో నిర్మాత బన్నీవాసు స్పష్టమైన వివరణ ఇచ్చారు.
దిల్ రాజు గారు సహా ఇండస్ట్రీ పెద్దలు ఈ విషయంలో ఖచ్చితమైన మార్గదర్శకాలు జారీ చేశారని, వైద్య ఖర్చులకు ఎంత, కుటుంబ ఖర్చులకు ఎంత కేటాయించాలో స్పష్టంగా చెప్పారని తెలిపారు. ఆ మార్గదర్శకాలకు అనుగుణంగానే తాము సాయం అందించినట్లు వెల్లడించారు. కుటుంబ సభ్యులు ఈ సహాయం సరిపోలేదని భావిస్తే నేరుగా ఇండస్ట్రీ పెద్దలని కలవచ్చని, అప్పుడు వారు చెయ్యమంటే అదనంగా ఏమైనా చేస్తామని బన్నీవాసు చెప్పారు.